జత ప్రదర్శన చేస్తున్నాయి. బసవరాజ్ సామ్రాట్. బహుమతి దాతలకు పశుపక్షులందరికీ స్వాగతం, సుస్వాగతం. రెండో జతగా ప్రదర్శన చేస్తున్నటువంటి గిత్తల జత RR bulls రోహన్ బాబు గారు హైదరాబాద్, బసవరాజ్ సామ్రాట్. ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వాగ్దేవి విద్యా సంస్థల కరస్పాండెంట్ చిన్నంబాయి గారిని ఆహ్వానిస్తున్నాము. నవలూరు పుల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా బడిదల శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఎల్లు సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాము. పాతూరి రామకృష్ణ గారు గురజాల మండల మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గారిని ఆహ్వానిస్తున్నాము.
మద్దినేని లక్ష్మీనారాయణ, చింతా శ్రీనివాసరావు గారిని ఇక్కడ స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా చింతా శ్రీనివాసరావు గారిని, మద్దినేని లక్ష్మీ గారిని ఆహ్వానిస్తున్నాము. మద్దినేని లక్ష్మీనారాయణ గారిని, చింతా శ్రీనివాసరావు గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
జూనియర్ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత RR bulls B రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. బసవ. ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వాగ్దేవి విద్యా సంస్థలు చిన్నబ్బాయి గారిని, నవులూరు పుల్లయ్య గారిని, బడిదల శ్రీను గారిని, పిల్లి సుబ్బారావు గారిని, పాతూరి రామకృష్ణ గారు, గురజాల మండల మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము.
మరి నీతో పాటు వాళ్ళే వాళ్ళు కూడా అందరూ ఆయన లేపు నేను లేస్తా. అతను 5 రోజులు అతను మేము దేవుళ్ళలాగా చూసుకోవాల్సింది. ఆరో రోజు మాకు సంబంధం లేదు, 5 రోజులు మాత్రం.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జతకు కూడా పద్మజ సూరి చలవాది శ్రీనివాసరావు గారు గురజాల వారు గిఫ్ట్స్ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. వారికి గిఫ్ట్ బహుకరించాలి. అదేవిధంగా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వాగ్దే విద్యా సంస్థల చిన్నబ్బాయి గారిని, నవులూరు పుల్లయ్య గారిని, బడిదల శ్రీనివాసరావు గారిని, పిల్లి సుబ్బారావు గారిని, పాతూరి రామకృష్ణ గారు, గురజాల మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము. కానీ వాళ్ళు స్పీడ్ చేయాలండి. ప్రతి ఒక్కరు కూడా మూడో జత కూడా రెడీగా ఉండాలి.
కంపెనీలో పనిచేసేవాడు, బెస్ట్లో చేసేవాడు ఉదయ వెంకటేశ్వర. సాగం వాడు మన కాడ చేసిన చూడు విజయ సత్యం గారు శ్రీలంకలో చేసి ఐడియా ఉండే మనిషిని చూసే ఉంటాం. మాతో పాటు తిరిగేవాడు. వాళ్ళ తమ్ముడేనంట. రాత్రి మాట్లాడింది. వాడు బెస్ట్ వాడు కాదు, అదామా వాడు. అదామా వాడా? ఉదయ వెంకటేశ్వర కృష్ణారెడ్డి అదామా.
పూజా కార్యక్రమం
ఇంతకుముందు వాడు కూడా అదామా. మాతో బెస్ట్ వాడు మాట్లాడింది. బెస్ట్ వాడు
నిర్వహించవలసిందిగా వాగ్దే విద్యా సంస్థల చిన్నబ్బాయి గారిని, నవులూరు పుల్లయ్య గారిని
వీడు కృష్ణారెడ్డి గాడు చెబితేనే అవి పదే బాగా పడతాయి.
గిఫ్ట్ బహుకరిస్తున్నారు.
అకౌంట్ పాన్ కార్డు అవి పెట్టమని
వాగ్దే విద్యా సంస్థల చిన్నబ్బాయి గారు, నవులూరు పుల్లయ్య గారు, బడితల శ్రీనివాసరావు గారు, ఉల్లి సుబ్బారావు గారు, పాతూరి రామకృష్ణ గారు వారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించడం జరిగింది.
తర్వాత మళ్ళీ ఫోన్ చేయలేదంట. సగా అనమాట.
పద్మజ చలవాది శ్రీనివాసరావు గారు, గురజాల వారు గిఫ్ట్స్ ఏర్పాటు చేశారు.
మీరు అట్లా కాదన్నా, దాని మీద ఒక కమిటీ ఫామ్ అయ్యి దాంట్లో మీరు అకౌంట్ చేసుకుని పాన్ కార్డు అన్ని పెట్టాలి.
స్పీడ్ చేయాలండి. 12 జతలు ఉన్నాయి.
ఇప్పుడు రాను రాను
సహకరించాలి. లైటింగ్ ఏర్పాటు లేదు.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఎందుకని అది అసలు కమిటీ ఫామ్ చేసుకోలేదు? రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కదా. ఎవడు పడితే వాడు మెయింటైన్ చేస్తాడు. ఆధార్ కార్డు కాదు, పాన్ కార్డు.
మూడవ జతగా శ్రీరాముల ఆర్కే తోట శ్రీకృష్ణ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ రెడీగా ఉండాలి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండవ జతగా బసవా సామ్రాట్ రెడీగా ఉన్నాయి పోటీకి.
ఇవాళ మరి కాదు కదా.
ఏ గ్రూప్ లేదు, మమ్మల్ని అందరూ వదిలేసి
కోర్టులో శుభ్రం చేశారు రావాలి ఇటువైపుకి.
ఆ గ్రూపులు పడ్డాయి.
ఓకేనండి, పూర్తి చేయాలి ఇంకా. మల్లయ్య గారు రెడీనా? RR bulls B Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వారి జత బసవ సామ్రాట్. కుడివైపు ఉన్నటువంటి మైలగిత్త బసవ, దాపడి గిత్త సామ్రాట్. రెండో జతగా ప్రదర్శన ఉన్నాయి, మూడో జత రెడీగా ఉన్నారు. పద్మజ స్వీట్స్ వారు వాటర్ బాటిల్స్ తీసుకురావాలని. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. RR bulls B రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వారి జత బసవ సామ్రాట్ ప్రదర్శనిస్తున్నారు.
కుడివైపు ఉన్నటువంటి గుత్త బసవ, దాపర గుత్త సామ్రాట్. ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత బసవ సామ్రాట్ ప్రదర్శనిస్తున్నారు. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి, పూర్తిగా వచ్చేవాళ్ళు. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత బసవ సామ్రాట్ ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఐకే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ రెడీగా ఉండాలి. ఆహా!
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. RR bulls B రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, బసవా సామ్రాట్ జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ రెడీగా ఉండాలండి జత. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది.
నేను ఈ కోసం కృష్ణా జిల్లా నుంచి వచ్చా ఎద్దుల పందాలకి.
RR bulls B రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శన ఉన్నారు.
మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, అరే కాపాడుతున్నావురా, ఎదురుగా కాపాడుతున్నావు, పక్కన కాపాడుతున్నావు, ఫోన్ చేస్తున్నారు.
రెండో జతగా బసవ సామ్రాట్, కుడివైపు ఉన్నటువంటి జత బసవ, దాపల జత సామ్రాట్. అదే ప్రజలు కూడా
సామ్రాట్ మీలు, సామ్రాట్ మీలు దెబ్బ చాలా తాగరా చాలా
Mellachervu gitthalu.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
గిత్తలు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది.
మేలచెరు.
ఆర్ఆర్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండో జతగా ప్రదర్శనలు ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ బయలుదేరి రావాలి.
ఆపు ఆపు, కొంచెం ఉండొచ్చు కూడా. సుందరరావు సుందరరావు
ఎవరు?
ఉండయా Mellacheruvu కదా
శివరాత్రికి.
ఇక్కడ ఉంది శివరాత్రికి.
7 రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 43 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. RR bulls B రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. బసవ సామ్రాట్.
లేదు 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 లేదు. అయ్యా పెద్ద దొంగ.
ప్రతి జత కూడా అందరూ.